ಹಾಂ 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 Oke ओके नयक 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 ఓం నమో వెంకటేశయ అందరికీ నమస్కారాలు ఈరోజు ఉదయం అడిషనల్ ఈవోగా చార్జ్ తీసుకోవడం జరిగింది ఇది చాలా గొప్ప రోజు దేవదేవుని సన్నిధిలో ఇంత గొప్ప అవకాశం రావటం నాకు చాలా సంతోషకరం ఈ అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ అవకాశాన్ని ఒక బాధ్యతగా స్వీకరిస్తాను ఈ బాధ్యత ద్వారా తిరుమలలో వచ్చే దేశంలో ఉంచి రాష్ట్రాల్లో ఉంచి అంతర్జాతీయంగా వచ్చే భక్తులు ప్రయోజనాలను ఎలా ఇంప్రూవ్ చేయాలి వాళ్ళ సౌకర్యాలను ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే దాని మీద వర్క్ చేస్తాము దర్శనం టిక్కెట్లు కానిచ్చి వాళ్ళకు కావాల్సిన వాటర్ క్వార్టర్ అలాట్మెంట్ కానీ లేకపోతే శానిటేషన్ కానీ లేకపోతే ఫుడ్ ఫెసిలిటీస్ కానీ ఉచిత దర్శనం వచ్చే అనేకమైన భక్తులకి ఏ రకమైన ప్రయోజనాలు అందిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు ఎంత ఫాస్ట్గా దర్శనం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు అనే దాని మీద వర్క్ చేస్తాం ఈ పని చేసే ప్రాసెస్లో ఖచ్చితంగా ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి వింగ్ నుంచి కూడా కోఆర్డినేట్ చేస్తాం ప్రతి వింగ్ మీద రివ్యూ చేసి ఎక్కడైతే ప్రాసెస్ రిలేటెడ్ స్లోగా ఉంది బాటిల్ నెక్స్ ఉన్నాయి వాటి ఇమీడియేట్గా ఎలా అడ్రస్ చేయొచ్చు ఎలా సాల్వ్ చేయగలము అనే దాని మీద వర్క్ చేస్తాం ఈ క్రమంలో ఖచ్చితంగా ప్రతి డిపార్ట్మెంట్లో ఫీడ్బ్యాక్ సిస్టాన్ని ఎంపవర్ చేసి ఫీడ్బ్యాక్ ద్వారా సిస్టాన్ని ఎలా ఇంప్రూవ్ చేయాలో అనే దాని మీద వర్క్ చేస్తాం ఈ క్రమంలో అందరు స్టేక్ హోల్డర్స్ టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ టెంపుల్ రిలేటెడ్ ఉన్న అందరు స్టేక్ హోల్డర్స్ యొక్క వాళ్ళ యొక్క అభిప్రాయాలను కూడా స్వీకరించి ఏది బెస్ట్ ఉంటుంది అడ్మినిస్ట్రేషన్కి భక్తులకి ఏది బెస్ట్ ఉంటే అది చేయటానికి ప్రయత్నం చేస్తాము సో ఈ క్రమంలో మీ అందరూ కూడా మీడియా కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వాలి దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే మాకు ఎత్తి చూపించాలి దాంట్లో ఏమైనా మెప్పు ఉంటే మీరు అప్రిషియేట్ కూడా చేయాలి సో మీ ఒపీనియన్ కూడా మేము ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాం సో అందరూ కూడా మనందరూ కూడా దేవుడు అందరి కలియుగ దేవుడు మనందరికీ మన ఇంటి దేవుడు సో అక్కడ మనందరం కూడా కలిసి పనిచేయాల్సిన ఒక టీమ్గా వర్క్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ టీం వర్క్ బిల్డ్ చేస్తాము ఆ టీం వర్క్లో అందరి ప్రయోజనం స్టేక్ హోల్డర్స్ ప్రయోజనాలు ఎస్పెషల్లీ సామాన్య భక్తులకి ప్రయోజనాలు ఏ రకంగా ఇంప్రూవ్ చేయాలనే దాని మీద వర్క్ చేస్తాము మీ అందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ